పేద రోగులలో మనోధైర్యాన్ని సీఎం చంద్రబాబు నాయుడు నింపారని నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి తెలిపారు. ముఖ్యమంత్రి సహాయ నిధి కింద మంజూరైన 40 లక్షలకు పైగా 47 చెక్కులను బాధితులకు అందించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అనుకూలంగా లేకున్నా పేద రోగులు ఇబ్బంది పడకూడదని, ముఖ్యమంత్రి సహాయ నిధితో ఆర్థిక భరోసా కల్పించి ఆదుకుంటున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ప్రత్యేక ధన్యవాదములు తెలుపుతున్నామని నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు, Lok Sabha TDP deputy floor leader doctor Byreddy Sabari అన్నారు. ఆదివారం నంద్యాల పార్లమెంట్ పరిధిలోని 47 మంది బాధితులకు సుమారు 40 లక్షల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు నేరుగా బాధితులకే ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి అందజేశారు. మనసున్న మా రాజు ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. పేదలు ఆసుపత్రిలో వైద్యం తీసుకొని ఆర్థిక భరోసా కోసం తన ద్వారా సీఎం రిలీఫ్ ఫండ్కు దరఖాస్తు చేసుకోగా పేదల ఆర్థిక పరిస్థితి అర్థం చేసుకొని వెంటనే సీఎం రిలీఫ్ ఫండ్ విడుదల చేసి మీకు నేనున్నానన్న భరోసా కల్పించిన ముఖ్యమంత్రి చంద్రబాబు రుణం తీర్చుకోలేనిదన్నారు. నంద్యాల పార్లమెంట్ పరిధిలోని అనిత, కమల్ బాషా, మల్లేశ్వర్, జయరాఘవ నాయుడుకు, నాగరాజు, పెద్ద అవులన్న, జయలక్ష్మి, జిగ్నేష్ కుమార్, శేఖర్, ఆదినారాయణ రెడ్డి, రత్నమ్మ, రాహుల్ ఋషి, రాణెమ్మ, దస్తగిరి, శివశంకర రెడ్డి, సరిత, దాక్షాయణి, లక్ష్మీ నరసింహులు, శ్రావణి, భూమా చిన్న నారాయణ, యశస్విని రెడ్డి, బాషా, హేమ, వెంకటేశ్వర్లు, తులసమ్మ, ఇందిర ప్రియదర్శిని, శిరీష, పుష్పలత, మురళీరెడ్డి, స్వర్ణలత, నాగలక్ష్మమ్మ, చిన్న వెంకటేశ్వర్లు, షకీర్ బి, నాగేశ్వరమ్మ, వసుంధర, రాజేశ్వరి, మల్లికమ్మ, నాగభూషణం, భూమా మనోజ్ కుమార్ రెడ్డి, చంద్రమ్మ, అశ్వత్థామయ్య, తేజేశ్వరి, అబ్దుల్ రసీదు, సరోజ, జయలక్ష్మమ్మలకు చెక్కులను ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి పంపిణీ చేయగా, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందుకున్న బాధితులు ముఖ్యమంత్రి చంద్రబాబుకు, నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరిలకు కృతజ్ఞతలు తెలిపారు.